వైసీపీ నేత బుర్రా మధుసూదన్ యాదవ్ వ్యాఖ్యలపై కందుకూరు టీడీపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. కనిగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నేతలు ఆయనపై నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ కనిగిరిలో అవినీతి ఆరోపణలు చాటుగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుపై ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని తీవ్రంగా ఖండించారు. ఇంకోసారి ఎమ్మెల్యే గురించి అసత్యాలు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు.
మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా నిరసనగా వాళ్ళు చేసిన ర్యాలీ సందర్భంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ బుర్రా మధుసూదన్ రావు గారు మాట్లాడిన మాటలు ఒకసారి పరిశీలిస్తే, మేము ఆయనకి మాజీ శాసనసభ్యునిగా, టీటీడీ మెంబర్గా పనిచేసినందుకు వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఆయనకు మంచి గౌరవం ఇస్తూ, మీ స్థాయికి తగిన విధంగా రాజకీయాలలో స్థాయి మరచిపోయి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మీ స్థాయి దిగజారుతుందే తప్ప మీ స్థాయి అయితే పెరగదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆశ్చర్యం వేస్తుంది మాకైతే, ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి స్థాయి ఇదా అని ఆశ్చర్యం వేస్తుంది. డబ్బులుంటే విలువలు రావు, నీతి రాదు, నిజాయితీ రాదు. సమాజంలో ప్రజలతో కలిసి మెలసి తిరుగుతూ వారి సాధక బాధకాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులకు మాత్రమే అటువంటి ఆలోచనలు వస్తాయి. కానీ మీరు దీనికి భిన్నంగా ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, అటకాయిస్తున్నారు, పోలీసులు మా మీద పంపిస్తున్నారని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచిస్తే అధికారుల మీద దౌర్జన్యం చేస్తున్నది ఎవరు? మీరు. మీరు శాసనసభ్యునిగా ఉన్నప్పుడు కనిగిరిలో ఒక అధికారి డిఈ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, దానికి కారణం ఏంటి? మీ హయాంలోనే కదా అరవై లక్షల రూపాయల కుంభకోణం అది. దానికి సంబంధించిన దాంట్లో అధికారి బలయ్యాడు, దానికి కారణం మీరు కాదా? అధికారుల మీద ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు? మీ పార్టీకి సంబంధించినటువంటి మీ కార్యకర్తలే ఆరోపణలు. ఆయన పేరేదో దద్దాల నారాయణ ఏదో ఉంది సంథింగ్, మా డబ్బులు ఇప్పించండి మహాప్రభు ఆయన మీ వెంటబడి ప్రాధేయపడితే ఆయన మీద కేసులు పెట్టించింది వాస్తవం కాదా? మీరు ఆ నీతుల గురించి మాట్లాడేది, అవినీతి గురించి మాట్లాడేది, రియల్ ఎస్టేట్ దందా ఎంత చేసి ఉంటారు అక్కడ మీరు? అక్కడ వైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి సోదరులు ఇక్కడికి వచ్చి ఎన్నిసార్లు వాళ్ళ బాధలు విన్నవించుకున్నారు? పిలిపించమంటారా? మీరు చర్చకి సిద్ధమా? మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ అక్రమ అరెస్టులు అంటున్నారు. అక్రమ అరెస్టులు ఎవరు చేసండి? హ్యాపీగా మీరు నిన్న ధర్నా చేసుకున్నారు. మమ్మల్ని రోడ్లు కూడా ఎక్కకుండా నిర్బంధించిన పరిస్థితులు మర్చిపోయారా? కందుకూరికి ఎంత అన్యాయం చేశారో మీరు మీ నాయకులు మర్చిపోయారా? నిర్దాక్షిణ్యంగా కందుకూరు ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరిని ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా తీసుకుపోయి నెల్లూరులో కలిపింది మీరు, మీ నాయకులు కాదా? మీలో ఎవరన్నా వచ్చి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఎవరన్నా సంఘీభావం తెలిపింది ఉందా? ఆ సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం వస్తే మేము అర్జీ ఇవ్వటానికి, ఈ జిల్లాకి సంబంధించి మాది ఇక్కడే ఉంచండి, ప్రకాశం జిల్లా ఉంచండి, అర్జీ ఇవ్వటానికి పోతుంటే మమ్మల్ని ఇళ్లలో నిర్బంధించింది వాస్తవం కాదా? ఆశ్చర్యం వేస్తుందండి. మీరు అసలు ఎమ్మెల్యే స్థాయిగా ఎట్లా గెలిచారు, ఏం అభివృద్ధి చేశారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. జర్నలిస్టులపై కేసులు కూడా ఆఖరికి వాళ్ళని వదలలేదు. మీరు పెట్టించింది వాస్తవం కాదా? ఎక్కడికక్కడ ప్రతిదీ మీరు అవినీతి చేసుకుంటూ లిక్కర్ మాఫియా అన్నారు. ఇక్కడ లిక్కర్ మాఫియా ఎవరండి? మీరు పెట్టిన బ్రాండ్లు ఏంటి? ఒక దశలో ఆనందపడ్డామండి, మీకు నమస్కారం పెడదాం అనుకున్నాం, స్పెషల్ స్టేటస్ వస్తుందని చెప్పారు. ఓహో మనం ఓడిపోయినా మన రాష్ట్రానికి ఏదో వస్తుంది అనుకుంటే అంత బాటిల్ తెచ్చి పెట్టారండి స్పెషల్ స్టేటస్ అని. రాష్ట్రం నివ్వెరపోయింది, రాష్ట్రం నివ్వెరపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు లిక్కర్ అవినీతిలో మా ఎమ్మెల్యే ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. మా ఎమ్మెల్యే కాదు, మీకు మాకు అందరికీ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే ఉన్నాడు అని అంటున్నారు. లిక్కర్ అవినీతిలో ఉన్నది ఎవరు? మీ ప్రభుత్వమే లిక్కర్ అవినీతి, రకరకాల బ్రాండ్లు. ప్రెసిడెంట్ మెడల్ ఏంటండి? ప్రెసిడెంట్ మెడల్ అనే పేరుతో తెచ్చి ఆ మెడల్నే అవమానపరిచారు. ఆ గౌరవానికి, ఆ మెడలకు ఉన్న గౌరవాన్ని కించపరిచినటువంటి విధానం మీది. ఈ రకంగా ప్రతి ఒక్కటి అవినీతి మీది, మాది కాదు. రామాయపట్నంలో ఇటీవల కాలంలో రెండు మూడు నెలల ముందు మీరు ఇచ్చిన, ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరంతా వచ్చిన రోజు ఇచ్చినటువంటి ఇక్కడ పెట్టే ఇండస్ట్రీస్ అన్నీ కనిగిరిలో పెట్టమంటారు మీరు. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటూ, అంటే కందుకూరు ప్రజలు ఏమైనా పోయినా పర్వాలేదా, ఇక్కడ అభివృద్ధి అవసరం లేదా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? వ్యక్తిగతంగా గౌరవిస్తున్నాం, సలహాలు సూచనలు ఇవ్వండి సార్, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చేద్దాం. మీ స్థాయి మర్చిపోయి మీ డబ్బులే మీకు గౌరవాన్ని తెచ్చిపెట్టవండి. మీ చుట్టూ ఉన్న నాయకులు ఎలాంటి వాళ్ళు, మీరు చేసిన విధానాలు ఎలాంటియో ఒకసారి మీరు ఆలోచించుకుంటూ పోతే ఇంత అడ్డగోలు పరిపాలన మీ ప్రభుత్వం జరిగింది, అడ్డగోలు పరిపాలన లేదు. పోతే లాక్డౌన్లో ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి మీరు బెంగళూరు నుంచి వస్తూ బార్డర్లో చేసిన హల్చల్ ఏంటండి? ఐదు ఇన్నోవా కారుల్లో వచ్చి ముప్పై మందికి పైగా మీ బంధువులతో వచ్చి హల్చల్ చేసి అధికారుల మీద దౌర్జన్యం చేసి, ఆ వీడియోలు కూడా ఉన్నాయండి. ఒక్కసారి గూగుల్ తల్లిని అడిగినా కూడా మీ మీ చరిత్ర అంతా చెబుతుందండి.
మనకు తెలియని విషయాల గురించి ఏమన్నా చారిత్రక విషయాలంటే అట్లాంటివి గూగుల్లో చూసుకుంటాం. ఆఖరికి అది కొడితే వాటికంటే ముందు మీ అవినీతి వస్తుంది. మీ జగన్మోహన్ రెడ్డి గారు అనకొండ అయితే మీరు కనిగిరి కొండ, ఆ రెండు కొండలు ప్రజల నెత్తిన బట్టి వీళ్ళంతా మా పొద్దు బాబు అని చెప్పేసి మిమ్మల్ని పదకొండు సీట్లు పరిమితం చేశారు. కానీ వీటన్నిటికీ చెక్ పెడుతూ అప్పుడు మీరు ఆరు వేలకు అమ్మారు ట్రాక్టర్ ఇసుక. ఇప్పుడు ఇసుక పన్నెండు వందల రూపాయలకి, వెయ్యి రూపాయలకి, పదిహేను వందలకి ఇట్లా అతి తక్కువ రేట్లకు వస్తుంది. మీకు కావాలంటే చెప్పండి, మీకు కనుక ఇది మీరు నమ్మలేకపోతే మీకు మీ నాయకులకి కావాలన్నా కూడా ఇక్కడే మన దగ్గర మన్నేరులో ఇసుక తెచ్చుకోవచ్చు. మీకు కూడా అదే రేటుకి సామాన్యుడికి అందించే రేటుకే ఇస్తారు. షిల్ట్ వర్క్లు, పూడిక తీతలు కాలువల్లో కానీ చెరువుల్లో కానీ వాటికి సంబంధించిన జీవితం ప్రజలకు అందుబాటులోకి ఇసుక మట్టి తెస్తే అడ్డగోలుగా మీరు ఆరోపణలు చేస్తారా? ఒక్కసారి చూడండి, కందుకూరు పట్టణంలో అభివృద్ధి విషయానికి వస్తే ఎలా జరుగుతుందో చూడండి. మీరు అడ్డగోలుగా పర్మిషన్లు లేకుండా రూములు కడితే మేము అందరికీ ప్రజలందరికీ నచ్చజెప్పి వారి సహకారంతో వాళ్ళని ఒప్పించి రోడ్ల విస్తరణ కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా సహకరించినందుకు మా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. అదేవిధంగా లింకు రోడ్లు ఎన్ని వచ్చాయండి అభివృద్ధి విషయంలో మన నియోజకవర్గంలో? అలాగే పంచాయతీరాజ్ రోడ్లు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే అభివృద్ధి కనిపించట్లేదా? మా ఎమ్మెల్యేకి అహంకారమా? అహంకారం నీకా? అధికారుల మీద దౌర్జన్యం చేసిన నీకా అహంకారము? నిత్యం అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ప్రతి విషయంలో కూడా జోక్యం చేసుకొని పేదలు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి దాదాపు ఎనిమిది వందల మందికి ఏడు కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ఆ ఎనిమిది వందల మందిలో ఒకసారి పరిశీలించండి, పార్టీలకు అతీతంగా మీ పార్టీ వాళ్ళు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందుకున్న వాళ్ళు ఉన్నారు. రండి పోదాం ప్రజల్లోకి, రండి చర్చ పెడదాం. మంచి సలహాలు ఇవ్వకుండా ప్రజలను తప్పుదోవ పెట్టిస్తూ గంజాయి సప్లై చేసే వాళ్ళందరినీ మీ ఎనికిడితే పెట్టుకొని అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మాట్లాడుతారు. మెడికల్ కాలేజీలు అన్నారు. మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటండి? మీ అన్ని బేస్మెంట్ లెవెల్, పిల్లర్స్ లెవెల్లో ఉన్నాయి. ఓపెన్ ఎయిర్ థియేటర్స్ లాగా పెట్టారు. వాటిలో వైద్యం చేయించుకోమన్నా పీపీపీ విధానంలో పెడితే ఇది అందుబాటులో ఉండదు, అన్యాయం జరుగుతుంది ప్రజలకు అంటున్నారు. ప్రజలకు మెరుగైన వస్తువులు అందాలంటే పీపీఏ మోడ్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, చర్చించి నిర్ణయం తీసుకుంది. ఒకవేళ పేదలకు ఇబ్బందికరంగా ఉంటుంది ఉన్నాము అనే ఆలోచనతో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మెడికల్ ఎయిడ్ ఉండేటట్లుగా కూడా రూపకల్పన చేసి అందించబోతుంది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. రాబోయే రోజుల్లైనా మీరు రాజకీయాల్లో ఉండాలి.
వ్యక్తిగతంగా విలువలు కాపాడుకోవాలి అనుకుంటే ఆలోచించి మాట్లాడండి. మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని. మీరేదో మనసులో పెట్టుకొని డైవర్ట్ చేయాలని ఇది చేస్తే మాత్రం మీరే నష్టపోతారు. మీ నాయకులు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో, మీరు ఎంత మాత్రం పోళ్ళు. అధికారిని, మున్సిపల్ అధికారిని బండబూతులు తిట్టింది మీరు వెనకేసుకొచ్చిన మీ నాయకుడు కాదా? ఆ రోజున మనోహర్ మున్సిపల్ కమిషనర్ బండబూతులు తిట్టారు, చంపేస్తాం వాడికి వస్తే ఆపేస్తామని వాళ్ళను కూడా బెదిరించిన చరిత్ర ఉన్న నాయకులు మీరు వెనకేసుకొస్తున్నారు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు. లైఫ్ లాంగ్ మీకు పొలిటికల్ భవిష్యత్తు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా కందుకూరు చరిత్రలో కనీ విని ఎరగని విధంగా కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు కానీ కందుకూరు టౌన్ కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నారు. ఇది చూసి మీ వైసీపీ నాయకులు కానీ, మీరు మధుసూదన్ యాదవ్ గారు కానీ, కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఓర్వలేక ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనిగిరిలో మీరు ఏం చేసి వచ్చారో అక్కడ కనిగిరి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. మీరు మంచి చేస్తుంటే మీరు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా కనిగిరి టికెట్ ఇచ్చి మిమ్మల్ని కనిగిరిలోనే పోటీ చేయించేవాళ్ళు. మిమ్మల్ని కందుకూరు పంపించడానికి గల కారణాలు ఏందో కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇసుక, గ్రావెలు, మద్యము అని చెప్పి అవినీతి చేస్తున్నారని చెప్పి మీరు నిన్న మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఇసుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఫ్రీగా ఇసుక ఇచ్చారు. ఎవరికి ఇసుక అవసరమైనా వాళ్ళు వాగుల్లోకి వెళ్ళి వాళ్ళు ఇసుక నింపుకొని తీసుకొచ్చుకునే పరిస్థితి అందరం చూస్తున్నాం. గ్రావెల్ ఎక్కడా కందుకూరు నియోజకవర్గంలో గ్రావెల్ మాఫియా ఎక్కడా జరగల. గత మీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆనాడు చెరువుల్లో తూముల కన్నా కిందికి తీసేసి రైతులకి నీళ్లు రాకుండా చేసిన పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. బియ్యం బియ్యం వ్యాపారం అనేది బియ్యం అనేది ప్రతి ఒక్క కార్డుదారుడు తీసుకుంటున్నారు. మీరు బియ్యం వ్యాపారం చేస్తున్నారని చెప్పి మీరు కనిగిరిలో గతంలో బియ్యము, ఇసుక, గ్రావెలు, లిక్కరు ఇవన్నీ చేసే ఈరోజు మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి. మీకు ఆత్మ అవినీతి చేసాం కాబట్టి మీకు ఆత్మ ప్రతిసారి గుర్తు చేస్తున్నాం. కానీ ఇవన్నీ మీరు చేసుంటేనే ఇసుక, గ్రావెలు, మద్యం అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు, మీరు అవినీతి ఒక్క రూపాయి కూడా అవినీతి జరగటం లేదు. కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అభివృద్ధి పదంలో ముందులకు తీసుకెళ్తున్నాడని చెప్పి కూడా ఈ పత్రికగా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆనాడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ పట్టినా, ఏ చెరువుల్లో పట్టినా ఇదిగో గ్రావెల్ ఎంత లోతున తీసి అమ్ముకున్న పరిస్థితితో అందరికీ తెలిసిన విషయమే. మీరేదో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద, కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద ఉత్తుత్త ప్రయోగాలు చేసి ఉత్తుత్త మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరో సహించే వాళ్ళు లేరు. ఇంకొకసారి కానీ రిపీట్ అయిందంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఏదైనా మీ దగ్గర నిజ నిర్ధారణ నిరూపణ ఉంటే మాట్లాడాలే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడి బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేదే లేదు. మీకు దమ్ముంటే చర్చికి రాండి. తెలుగుదేశం పార్టీ మా కందుకూరు నియోజకవర్గం తరపున కూడా మేము కూడా చర్చికి రెడీగా ఉన్నామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మీరు చేసిన అవినీతికి, మీరు చేసిన అక్రమాలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
ప్రభుత్వ అహంకారంతో, అప్పుడున్న ప్రభుత్వం మాదే అనే అహంకారంతో మీరు పది కుటుంబాలను నాశనం చేశారు. ఒక్కొక్క కుటుంబం దగ్గర నాలుగున్నర లక్షల చొప్పున పది కుటుంబాల దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలు మీరు కలెక్షన్ చేస్తున్నారు. మిందల మీరు ఆ కుటుంబాలకి మీ నాయకుడి ద్వారా ఆ డబ్బులు చెల్లించమని చెప్పండి. ఆ డబ్బులు మీరు చెల్లించి ఆ కుటుంబాలకు న్యాయం చేయగలిగితే తదుపరి ప్రభుత్వం తరపున ఆ కుటుంబాలకి ఏ విధమైన న్యాయం చేయాలో మేము చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. విమర్శించేటప్పుడు ఏ విషయం మీద విమర్శిస్తున్నాం, దాని నిజానిజాలు ఎంత అనేది తెలుసుకొని మాట్లాడాలి మీరు. ఆ ఏం లేకుండా ఏం తెలియకుండా ఏదో వచ్చామా నోటికి వచ్చింది మాట్లాడామంటే ఇక్కడ ఎవరు సహించడానికి లేరు. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీకు మరలా చెప్తున్నాం, రూములకు అనుమతి లేని రూములు, దీన్ని మీరు కులాలకు అంటగట్టబాకండి, మతాలకు అంటగట్టబాకండి. పర్మిషన్ లేని రూములు సీజ్ చేయబడినవి ఏవి? నవంబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు ఎవరున్నారు ప్రభుత్వంలో? అప్పుడు ఏ ప్రభుత్వంలో ఉండి రూములు కట్టించారు? ఆ ప్రభుత్వంలో పర్మిషన్, ఆ రూములకు పర్మిషన్ లేదని మీకు తెలీదా? ఈ రోజు వచ్చి మీరు ముసలి కన్నీరు కాలుస్తున్నారు జనాల మీద. పది కుటుంబాలకు ముందర మీ నాయకుడి ద్వారా న్యాయం చేయించండి. వాళ్ళు రోడ్డు మీద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. నాలుగున్నర లక్షల రూపాయలు అడ్వాన్సుల కింద చెల్లించింది. వాళ్ళు షాపులు పోయింది కాకుండా వాళ్ళ అడ్వాన్సుల కోసం మీ నాయకుడు చుట్టూ ప్రతిరోజు పది సార్లు ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఆ మీరు తీసుకున్న సొమ్మునైనా ముందర కుటుంబాలకు చెల్లిస్తే మిగతాది ప్రభుత్వం ద్వారా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో, ఆ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయాలో మా ఎమ్మెల్యే గారు చేస్తారు. అది లేకుండా మీరు దీన్ని కుటు దీన్ని కూడా కుల మతాలకు అంటించి మీరేదో ఇక్కడ చేయాలనుకుంటే అది అయ్యేది కాదు.